Chandrababu Naidu గారు మొన్న మధ్యన వరుసగా చెప్తా ఉంటున్నారు, ఈ మధ్యన నేను గతంలో బాబును కాదు, రెండు వేల పద్నాలుగు నాటి Chandrababu ను కాదు అనేది చాలా సీరియస్గా ఉంటుంది నాతో అనేది. అలాగే ఇప్పుడు ప్రతి దాని మీద దృష్టి పెడుతున్నారు. ఎప్పటికప్పుడు తెలుగు తమ్ముళ్లను, ఎమ్మెల్యేలకు, మంత్రులకు కూడా కొన్ని సూచనలు చేస్తున్నారు, అవసరమైతే వార్నింగ్ కూడా ఇస్తున్నారు. ఇప్పుడు తాజాగా ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఏ స్థాయిలో కూడా వైసీపీ నేతలతో సంబంధాలు పెట్టుకోవద్దు, టీడీపీ నేతలకు ఆ పార్టీ అధినేత Chandrababu నాయుడు గారు స్పష్టం చేశారు. ఈ మాట చెబితే వైసీపీకి ఓటు వేసిన వారికి పథకాలు ఇవ్వొద్దని తాను చెప్పినట్లుగా ఆ పార్టీ నేతలు తప్పుడు ప్రచారం చేస్తున్నారు, దీనిని తిప్పికొట్టాలి అనేది టీడీపీ శ్రేణులకు పిలుపునిచ్చారు. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే వైసీపీ నేతలతో కలవద్దంటే ఈ మధ్యన ఎవరు కలిశారు? ఆ మధ్యన ఆయన ఎవరు కొలుసు పార్థసారథి, ఆయన అప్పుడు ఎవరు జోగి రమేష్ వచ్చిన ఆ వేడుకల్లో ఏదైతే ఉందో అందులో వెళ్ళి కలిశారనమాట. అది బీసీ సంబంధించి పెట్టుకున్న కార్యక్రమం, ఆయన పిలిచారు జోగి రమేష్, నేను కూడా వెళ్ళారు. మేబీ దాని గురించి అయి ఉండొచ్చు. ఇప్పుడు వైసీపీ నేతలు ఇంకెవరు కలుస్తారు? తెలుగుదేశం పార్టీ నేతలకి అసలు వైసీపీకి పచ్చగడ్డేస్తే బొగ్గుమంటే ఇంకెవరు కలుస్తారు? లేదంటే ఆంధ్రజ్యోతి అత్యుత్సాహం, ఇది ఏది ఏమైనా ఆ సంకేతం అయితే ఇచ్చారు, ఎవరిని కలవద్దు, మీరు కలవకుండా ఉండండి అని అయితే చెప్పారు అనేది. అలాగే జిల్లాల పర్యటన కూడా, మంత్రులు ఎక్కువ జిల్లాల్లో తిరగాలి, గ్రూప్ రాజకీయాలు చేయనివ్వద్దు, మూడు పార్టీల నేతలను కలుపుకుని వెళ్ళాలి, ఆ బాధ్యత ప్రజాప్రతినిధులు తీసుకోవాలి. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో ఎక్కడైతే సమన్వయం కరువు అవుతుంది అని వినిపించిన నేపథ్యంలో దాన్ని కూడా సరిచేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు అనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ నేపథ్యంలోనే ఎక్కడ ఎలాంటి వివక్ష లేకుండా ఉండండి అని చెప్తున్నారు. అలాగే టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లో అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాం, పాలనలో స్పష్టమైన మార్పులు కనిపిస్తున్నాయి. ఇన్ఛార్జీలు, మంత్రులు జిల్లాలో తప్పనిసరిగా పర్యటించాలి, ప్రభుత్వం అమలు చేస్తున్న కార్యక్రమాలు, పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత వారే తీసుకోవాలి, అభివృద్ధి ప్రభుత్వ కార్యక్రమాలపై అధికారులతో సమీక్షలు నిర్వహించాలి, ఎక్కడా గ్రూప్ రాజకీయాలకు తావివ్వద్దు, ప్రతి ఎమ్మెల్యే అసెంబ్లీలో, ఎంపీలు పార్లమెంట్లో తమ నియోజకవర్గ సమస్యలను ప్రస్తావించి వాటి పరిష్కారానికి కృషి చేయండి అంటూ కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. కొన్ని కీలక సూచనలు కూడా చేశారు. ఎందుకంటే కొంతమంది నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ఉండట్లేదు అని కూడా ఫిర్యాదులు అందుతున్నాయట. ఈ నేపథ్యంలోనే ఎమ్మెల్యేలకు ఒక సూచన, లేదంటే ఒక స్ట్రాంగ్ అండ్ స్వీట్ వార్నింగ్.